విశాఖలో బాలిక అనుమానాస్పదంగా మృతి చెందింది. అమ్మ అమ్మమ్మతో కలిసి చర్చికి వెళ్లిన బాలిక శవంగా మారింది. బాలిక మృతిపై కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇక తండ్రి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
బాలిక మృతి చెందిన ఘటన స్థానికంగానే కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. విశాఖ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఐదవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జ్ఞానాపురం చర్చిలో వెళ్ళినటువంటి బాలిక అయితే అనుమానాస్పద స్థితిలో అయితే మృతి చెందింది. అయితే బాలిక మృతికి తల్లి అమ్మమ్మే కారణం అంటూ కూడా కుటుంబ సభ్యులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే విశాఖ కేజీహెచ్ వద్ద ఉన్నాం. విశాఖ కేజీహెచ్ వద్ద కుటుంబ సభ్యులంతా కూడా ఆ విషన్న వదనంతో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అల్లారు ముద్దుగా అప్పటి వరకు ఉన్నటువంటి పూర్ణచంద్రిక అకస్మాత్తుగా మృతి చెందిందంటూ కూడా ఆ తెలియడంతో తండ్రి అయితే పూర్తిగా దిగులు చెందిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా అయితే తన కుమార్తె తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయిందంటూ కూడా వారంతా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు ఆ మృత మృతురాలకు సంబంధించినటువంటి తండ్రి ఉన్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. సార్, మీకు ఎన్ని గంటల ప్రాంతంలో తెలిసిందండి?
సెవెన్ సెవెన్ థర్టీ అండి.
ఏం జరిగిందని మీకు సమాచారం వచ్చింది
ఇలా మీ అమ్మాయి చనిపోయిందని చెప్పేసి ఇలాగా కానిస్టేబుల్ గారు ఎవరో కాల్ చేశారు సార్. అంతే సార్.
సార్? అసలు అమ్మాయి ఎలా చనిపోయిందని మీరు అనుకుంటున్నారు, ఏంటని చెప్పండి
అంతా నాకు ఐడియా లేదు సార్. అది ఎవరు ఏం చేశారనేసి భగవంతు తెలియదు కానీ నాకైతే తెలియదు సార్. నాకైతే టూ డేస్ నుంచి కాంటాక్ట్లో లేరు సార్. అది ఒకటే నేను చెప్పగలను కానీ ఇంకేం నేను చెప్పలేను సార్. నా కూతురు పోయిన దుఃఖంలోనే ఉన్నాను, మీరు మరీ నాకు ఇబ్బంది పెట్టద్దు, ఓకేనా? సారీ.
అమ్మ. మీరు చెప్పండి, మీరు కూడా ఆ ప్రాంతంకి వెళ్ళారు కదా, మీకు ఏం తెలిసింది అసలు?
మేము మా చర్చిలో ఉన్నామండి. అలా
అదే ఏం జరిగింది మీ చర్చిలో, ఏం జరిగిందని మీరు అనుకుంటున్నారు అసలు?
మేము వెళ్ళేసరికి ఆమె సెంటర్లో ఉంది. వాళ్ళిద్దరి మధ్యన ఎవరు వాళ్ళని ఎంటర్ అవనివ్వకుండా వాళ్ళు అరుపులు అరుస్తున్నారు. అరుస్తున్నప్పుడు మేము భయపడిపోయి ఎవరు దగ్గరలోకి ఎవరు వెళ్ళలేదు. చర్చి తాలూకాలు అందరూ లెగండమ్మ, సైడ్కి వెళ్ళండి, ఇబ్బంది పెట్టకండి అని ఎవరు వినలేదు. వినకుండా అందరినీ గోల చేస్తుంటే బాగోదు కదా, ఆడవాళ్ళ మీద ఏడు చేస్తారని ఏ మగవాళ్ళు చేయలేదు, ఆడవాళ్ళు చేయలేదు. మా ప్రార్థన మనం కంటిన్యూ చేసాం. మా పూజ బలి పూజ బలి అయిపోయిన తర్వాత ఫాదర్గా చెప్పారు, అందరూ వెళ్ళిపోతున్నారు, మీరు కూడా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీ మనవరాలు తీసుకెళ్ళిపోండి అన్నారు. తీరా మోసి ఆవిడ ఇద్దరు కలిపి ఆవిడ లేపుతున్నారు. శవాన్ని ఎలాగ లేపగలరు, మనిషిని అయితే లేపుతారు కానీ తిరగబడి చూసేసరికి
అంటే అమ్మ, ఇప్పుడు ఆ పాప చనిపోయిందని మీకు ఎన్ని గంటల ప్రాంతంలో మీరు గుర్తించారు?
ఎనిమిది రాత్రి ఎనిమిది పూజ అయిపోయిన తర్వాత ఆవిడని తిరగేసే వరకు చనిపోయి ఉంది.
అంటే ఎప్పుడు కూడా ఉన్న ఆ చర్చికే వస్తుంటారా వీళ్ళు?
అస్సలు ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం మేము ఎప్పుడు చూడలేదు, మేము మొదటిసారి.
వాళ్ళని చూడడం కూడా మీరు మొదటిసారా? రైట్. ఆ అమ్మాయికి సంబంధించినటువంటి మేనమామలు కూడా మనతో పాటు ఉన్నారు. అసలు వీళ్ళతో ఎలా ఉండేది చంద్రిక? అసలు ఆ డెంకాడ గ్రామంలో ఉన్నటువంటి పూర్ణ చంద్రిక రెండు రోజుల నుంచి కూడా తండ్రి దగ్గర కనిపించట్లేదు అంటూ కూడా ఆవేదన అయితే వ్యక్తం చేశారు. అయితే ప్రస్తుతం అసలు వీళ్ళకి ఏం తెలిసింది కుటుంబ సభ్యులకి అనేది తెలుసుకుందాం. ఏం జరిగింది?
సార్ నమస్తే సార్, మాది ఈ జిల్లా కాదు, గుంటూరు జిల్లా. మాది గుంటూరు జిల్లా గణపురం, చిలకలూరుపేట, పల్నాడు జిల్లా సార్. ఒకటా ఒకటిగానే ఎనిమిదింటి గారు ఎస్ఐ గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారట, పలానా అమ్మాయి చనిపోయిందని. ఎస్ఐ గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక ఎనిమిదింటి నుంచి ఎయిట్ థర్టీ లోపు మాకు కాల్ వచ్చింది సార్. అప్పటికప్పుడు హుటా హుటీనా ట్రావెల్ చేసి ఎయిట్ థర్టీ కల్లా ఇక్కడికి వచ్చాం సార్. ఎస్ఐ గారు చాలా గౌరవంగా మర్యాదపూర్వకంగా ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి కుటుంబ వ్యక్తికి పాస్ చేయాలని ఎస్ఐ గారు
సార్ అలా కాదు, అమ్మ ఎలా చనిపోయిందని మీరు భావిస్తున్నారా చెప్పండి.
ఎలా అంటే వాళ్ళమ్మ తల్లి ఇద్దరు క్రూరంగా చంపేశారని మా అంచనా. ఎందుకంటే మాకు తెలుసండి మా మనస్తత్వాలు అంటే మా ఎట్లా అంటే ఎక్కడ చచ్చిపోయినా ఎక్కడ జ్ఞానాపురం ఎక్కడ ఇక్కడెక్కడ ఎస్ఐ గారు చాలా గౌరవంగా మర్యాదపూర్వకంగా ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
రైట్, మరికొంతమంది కూడా ఉన్నారు. అసలు ఏం జరిగింది? అయితే వాస్తవానికి చూసుకుంటే బాలిక ఎలా మృతి చెందింది అనేది అయితే పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే బాలికకు సంబంధించినటువంటి ఏవైతే సంబంధించినటువంటి పోస్ట్ మార్టం ఏదైతే ఉంటుందో పోస్ట్ మార్టంకి సంబంధించినటువంటి ఆ చర్య అయితే ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మనం ఇటు కుటుంబ సభ్యులంతా కూడా పూర్తిగా ఆ విషణ్ణ వదనంలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి వరకు ఉన్నటువంటి ఆ చంద్రిక ఎలా చనిపోయింది అనే దానిపైన అయితే పోలీసులు ప్రస్తుతం అయితే తల్ల పట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఎప్పుడు కూడా ఆ చర్చికి అసలు వారికి కూడా ఎటువంటి సంబంధం లేదంటూ చర్చిలో ఉన్నటువంటి కొంతమంది అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే పదకొండేళ్ల బాలిక ఎలా చనిపోయింది అయితే ప్రస్తుతం అయితే మిస్టరీగా మిగిలినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకుంటే విశాఖ కేజీహెచ్ వద్ద పోలీసులు అయితే ఈ విషయానికి సంబంధించిన వారి కుటుంబ సభ్యుల నుంచి కూడా పూర్తిగా ఆరా అయితే తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం ఎవరైతే బాలిక తల్లి వరలక్ష్మితో పాటు వాళ్ళ అమ్మమ్మ కూడా ఆ ప్రస్తుతం అయితే పోలీసులు అదుపులో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే వారిని కూడా విచారించి పూర్తిగా వివరాలు అయితే తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్న చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే విశాఖ కేజీహెచ్ వద్ద ఈ రోజు అయితే వారికి సంబంధించినటువంటి ఆ పూర్తిగా ఏదైతే ఆ విశాఖ కేజీహెచ్ సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ ఏవైతే ఉంటాయో ఆ ఫార్మాలిటీస్ పూర్తి చేసిన తర్వాత వారికి మృతదేహాన్ని కూడా అప్పగించే ప్రయత్నం అయితే ఉంది. అయితే బాలిక చనిపోవడంతో తండ్రి కూడా పూర్తిగా ఆ డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఉన్న ఒక్కగానొక్క కూతురు అల్లారుగా ముద్దుగా పెంచుకున్నటువంటి కుమార్తె తమ కళ్ళ ముందు లేదంటూ కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. రెండు రోజుల నుంచి కూడా కుమార్తె లేకపోవడంతో పూర్తిగా ఆయన అయితే దిగులు చెందినట్లుగానే తెలుస్తుంది. అయితే తల్లి అమ్మమ్మతో పాటు బయటికి వచ్చినటువంటి ఆ చంద్రిక ఏం జరిగింది, అసలు పూర్ణ చంద్రిక అసలు తిరిగి రాదంటూ కూడా కుటుంబ సభ్యులు చెప్పిన పరిస్థితి అయితే వర్ణనాతీతం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే దానికి సంబంధించినటువంటి మేనమామలు కూడా ఉన్నారు. సార్, ఏం జరిగిందని మీరు అనుకుంటున్నారు?
వాళ్ళిద్దరు కలిసి చంపేశారండి.
మీకు ఎన్ని గంటల ప్రాంతంలో ఫోన్ వచ్చింది సార్? అసలు మీరు డెంకాడలోనే కదా ఉంటారు, డెంకాడ నుంచి మీ స్నేహితులా మీరు?
మా ఫ్రెండే, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్. మాకు ఏడున్నర ఈ టైంకి తెలిసింది. తెలియగానే వాడు ఎటో ఎటున ఇంటికి వచ్చాడు. ఇలాగ పాప చనిపోయింది అంటే అర్జెంట్ బయలుదేరంటే మా ఇద్దరం కలిసి అప్పటికి తొమ్మిది అయిపోయింది ఊర్లో. ఆటో ఆటో తీసుకుని వెంటనే బయలుదేరి వచ్చాం. బయలుదేరి వచ్చినప్పటికి ఇక్కడ జ్ఞానపురం వచ్చినప్పటికి పదిన్నర అయింది. వీళ్ళు ఏంటంటే ముందు రోజే లక్ష్మీవారం కదా నిన్ను, బుధవారమే వీళ్ళు పాపను తీసుకొని ఎక్కడెక్కడో తిరిగారు. అంటే వీళ్ళు ఏదో చంపడానికే ప్లాన్ చేసుకుంటారు.
చంపడానికే ప్లాన్ చేసుకుంటారు. ఎక్కడ గొర్రెల మండలం గుజ్జింగ్ వలస కూడా వెళ్ళారు అటుపక్క, అక్కడ అవ్వలేదు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారట బుధవారం మార్నింగ్ ఏడు గంటలకే. నేను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చారట. ఇక్కడ పాస్టర్ గారు చెప్పారట, పాప బాగోలేదు అంటారు కదా పలానా దగ్గర తీసుకెళ్ళాలంటే ఎక్కడ కంటికాపల్లి, అక్కడ కూడా తీసుకెళ్ళమని తీసుకెళ్ళారట. వీళ్ళకి అక్కడ కూడా అవ్వలేదు. మళ్ళీ మధ్యాహ్నం ఇక్కడికి వచ్చారట జ్ఞానపురం. బయటని వీళ్ళు చర్చి కడుగుతారు కదా, టేబుల్స్ కట్టి బయటనే అక్కడ కూర్చుంటారు. కూర్చుంటే ఒక పా పాప తల్లి జుట్టు పట్టుకుంది, అమ్మమ్మ కాలు చేతి పట్టుకుంది అన్నమాట. అంటే అలరి పెడుతుంది పాప. అలరి పెడితే వీళ్ళు అక్కడి నుంచి వాచ్మెన్ చూశాడు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి టైం అయిపోయింది వెళ్ళిపోండి అంటే ఇక్కడ కాకుండా ఇంకో దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. జ్ఞానపురం చర్చి ఇంకోటి ఉంటుంది, అది మూసినప్పటికి ఇంక ఇక్కడ నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు. అది ఓపెన్ చేయగానే లోపుకి వెళ్ళిపోయారు వీళ్ళు. వీళ్ళు స్టార్టింగ్ లోపు వెళ్ళి మా అనుమానం ఏంటంటే వెళ్ళగానే వీళ్ళు చంపేశారు పాపని. నోట్లో గుడ్లు కుక్కేసి గొంతది చున్నితో ఇచ్చేసి అయిపోయింది. ఈ ప్రార్థనకు వచ్చిన వాళ్ళందరూ ఏదో ప్రార్థనకే అనుకుంటారు తప్ప ఇంకే ఇంకేం ఆలోచించరు. అంతగా పాపను చంపేస్తారని ఎవరు ఆలోచించరు. ఇది జరిగింది. ఇది మేము వచ్చినప్పటికి మొత్తం పోలీసులు కానిస్టేబుల్ మొత్తం అందరూ ఉన్నారు.
అసలు పాప తల్లి ప్రవర్తన ఎలా ఉండేదండి? మీరు ఆ గ్రామంలో ఆయన స్నేహితుడు అంటున్నారు, మీరు ఆ గ్రామంలో ఉంటారు, కలిసిమెలిసి ఉండేటటువంటి ఫ్యామిలీస్, వాళ్ళ ఫ్యామిలీ.
వాళ్ళు బాగానే ఉన్నారు. ఏదనంటే వీళ్ళకి వీళ్ళకి తగులు ఉండేవి. పాపను మాత్రం అలాగా ఎప్పుడూ చూడడం లేదు. ఇక ఒక వాళ్ళు తగులాడిని వీడు బెండే వెళ్ళిపోతాడు, అలాంటి మనస్తత్వం వీటిది. కానీ పాప ఇప్పుడు మొన్న నేను మంగళవారం కూడా చూశాను కదా, పాప స్కూల్కి వెళ్ళడం అన్నీ నిన్నటి నుంచే కదా, ఇరవై నాలుగు సెలవులు, ఎగ్జామ్ కూడా వెళ్ళింది మంగళవారం. ఈ గాలి పడితే ఎగ్జామ్ ఎలా వస్తుంది
అంటే ఇప్పుడు ఆ పాప వాళ్ళ అమ్మమ్మ, అమ్మ, ఆ పాప ముగ్గురు ఒక చోట ఉంటున్నారా?
కలిపి ఒకడు ఒక్కడు
మరి తండ్రితోనే కదా ఉండాలి పాప, తండ్రి దగ్గర ఉంటుంది.
తండ్రి వీళ్ళ అమ్మ నాన్న దగ్గర వీడు ఉంటాడు.
ఈ మధ్యకాలంలో ఏమైనా ఘర్షణలు ఉన్నాయి?
అంటే వాళ్ళతో అంటే ఊర్లోనే మహా అయితే ఇక్కడ నుంచి డౌన్కున్నంత దూరం వాళ్ళతో ఎందుకు తగులంటే వీడు ఇక్కడ ఉంటాడు, వీడు డ్యూటీ వీడు చేసుకుంటారు, పాప వాళ్ళ దగ్గరే ఉంటుంది. పాపను బాగానే చూసుకుంటారు. కానీ మరి పాప మా అనుమానం ఏ చూడకూడదు పాప చూసిందో, ఒక నాన్నకి చెప్తాను అన్నదేమో.
రైట్, ఏదైతే పదకొండేళ్ల మైనర్ బాలిక మృతి ఘటన అయితే స్థానికంగానే కలకలం రేపింది. విశాఖలో సంబంధించినటువంటి ఏదైతే ఆ జ్ఞానాపురంలో ఉన్నటువంటి సెయింట్ పీటర్స్ చర్చ్ ఏదైతే ఉందో చర్చిలో బాలిక అచేతనంగా పడిపోవడంతో చర్చికి వచ్చినటువంటి సభ్యులంతా కూడా ఆ సమయం మించిపోయింది, బయటికి వెళ్ళాలని.